తిరుపతి లాంటి పుణ్యస్థలంలో జనసేన, తెలుగుదేశం పార్టీ రెండు పార్టీలు బలంగానే ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూర్చొని డిసిషన్ తీసుకొని అభ్యర్థిని ప్రకటిస్తారు. ఊరికి ఎందుకంటే బీఫామ్ వచ్చే వరకు కూడా తిరుపతి రాజకీయాలు చాలా మారిపోయినాయి, మనం చూసుంటాం. అభ్యర్థిని ప్రకటించి బీఫామ్లు మారిపోయిన రోజులు కూడా ఉన్నాయి. అన్నిటి సర్వేలు ఉంటాయి. ఇప్పుడు నేను ఇన్ఛార్జ్ జనసేన పార్టీకి, నేను కూడా రేస్లో ఉన్నా, నేను కూడా అడుగుతున్నా, కళ్యాణ్ గారు ఆశీస్సులది, మా జిల్లా అధ్యక్షులు అడుగుతున్నారు, టీడీపీలో నలుగురు అడుగుతున్నారు, ఇంకా ఎవరు రావచ్చు. సర్వేలు ఉంటాయి, ఎవరు ఇవ్వచ్చు, ఎవరికి ఇచ్చినా మేము గెలిపించుకోవాలి. మా బాధ్యత ఏంది, తిరుపతిలో మేము గెలిపించుకోవాలి. ఇంతవరకు సీట కన్ఫామ్ అని చెప్పి ఇరు పార్టీలో ఎవరికైతే హామీలు ఇవ్వలేదు. ఈ విషయం దయచేసి ఎవరు ఆందోళన చెందకండి, ఎవరు ప్రలోభాలు లొంగకండి. సీట్ అనేది కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఇద్దరు డిసిషన్ తీసుకొని ఇద్దరు ఉమ్మడి ప్రెస్ మీట్ పెట్టి పలానోటి సీటు ఇస్తున్నామని చెప్తే ఎవరికి సీట్ ఇచ్చినా మేము గెలిపించుకున్న బాధ్యత మాది. అంతేగాని ఈ రేసులో చాలామంది ఉంటారు, ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు రేసులో, తప్పు కాదు, ప్రయత్నించిన తప్పు కాదు. సర్వేలు ఉన్నాయి, మంచి చెడ్డ చూస్తారు, ఎవరు గెలుస్తారు తర్వాత ఇస్తారు. అనేసి దయచేసి కార్యకర్తలు, రెండు ఇరు పార్టీ కార్యకర్తలు ఆందోళన చెందొద్దండి. దయచేసి పూలు, బుకేలు, శాలువాలు డబ్బులు వేస్ట్ చేయొద్దండి. ఇంకా సమయం ఉంది. ఆ సమయానికి ఇద్దరు పార్టీ అధ్యక్షులు చెప్పినప్పుడు మనం చేద్దాం. ఖచ్చితంగా తిరుపతి గెలిచే సీటు ఖచ్చితంగా తిరుపతి మేము కొడతాం. జనసేన టీడీపీ అలయన్స్ ఏ అభ్యర్థికి ఇచ్చినా మేము కొడతాం, మేము గెలుస్తాం. ఈ రూమర్స్ పుకార్లు చకచకాలు సోషల్ మీడియాలో జరుగుతుంటాయి. రోజుకు ఒక అభ్యర్థి వస్తాడు, అదే ఎవరికి ఇంకా ప్రకటించలేదు, ఎవరికి హామీ కూడా ఇవ్వలేదు. ప్రయత్నాలు మంత్రాలు జరుగుతున్నాయి. ఓ పదహైదు రోజుల్లో అభ్యర్థి కన్ఫర్మ్ చేసినప్పుడు ఇదే ప్రెస్ క్లబ్లో అందరం కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి తిరుపతి అభ్యర్థి కోసం సాయ శక్తుల కృషి చేసి గెలిపిస్తాం మేమందరం.
అంటే మీకైతే అభ్యర్థులే లేరు అని రోజా అంటుంది మేడం.
ముందు రోజా నగిరికి అభ్యర్థి లేదు. ఇప్పుడు రోజాకి నగిరిలో సర్వే చేస్తే వైసీపీ సర్వే ఇరవై ఐదు వేలు ఓడిపోతుంది, టీడీపీ సర్వే నలభై వేలు ఓడిపోతుంది, వాళ్ళ కుటుంబ సర్వే చేసి యాభై వేలు ఓడిపోతుందంట. రోజాకే సీట్లు అభ్యర్థులు లేరు ఈసారి. మాకు అభ్యర్థులు ఇప్పుడు ఇప్పుడే చెప్పాం కదా, టీడీపీలో ఐదు మంది ఉన్నారు, జనసేనలో ముగ్గురు ఉన్నారు, రాష్ట్రం అంతా ఇట్టే ఉంది. ప్రతి చోట అభ్యర్థులు పోటీ పోటీ పడుతున్నారు, చాలామంది పార్టీలు చేరుతున్నారు. అభ్యర్థులు మాకు లేక కాదు, మీకు అభ్యర్థులు లేక మీరు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు అభ్యర్థులు. ఇప్పుడు నగరికి రోజాకి సీట్ లేదు, ఆమె ఎన్ని బ్యాటింగ్ చేసినా ఎన్ని బౌలింగ్ చేసినా సీట్ లేదు, ఆమె ఓడిపోతుంది. సర్వేలో రోజా ఇరవై వేలకు పైగా ఓడిపోతుందని చెప్పి ఐప్యాక్ సర్వే ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి అంత మంచోడేం కాదు, ఓడిపోతున్నా తెలిసి సీట్ ఇవ్వడానికి సొంత చెల్లినే పక్కన పెట్టినాడు ఆయన రాజకీయం కోసం. కాబట్టి ఖచ్చితంగా మీ నగరికి ముందు అభ్యర్థి చూసుకోండి, ఎవరు అభ్యర్థి, నువ్వైతే కాదు, ఏ అభ్యర్థి మీరు చూసుకోండి.
ఆర్జీవీ సినిమాలో పవన్ కళ్యాణ్ కొత్త క్యారెక్టర్తో రాబోతున్నాడు.
ఆర్జీ ఒక నేను చెప్పాలంటే ఆర్జీ ఒక పిచ్చోడండి. అతను జగన్మోహన్ రెడ్డి దగ్గర మంగ మంగళగిరిలో ఒక ఎకరా స్థలం ఇచ్చాడంట సినిమా తీయమని చెప్పి. ఇప్పుడు వ్యూహం అని సినిమా తీస్తాడు. రేపు ఫిబ్రవరిలో యాత్ర టూ అని ఒక సినిమా వస్తుంది, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు సినిమా, ఆయన గొప్పతనం. అది మేము అడిగాం రాజమోహన్ ఆర్జీవిని, అయ్యా సినిమా కరెక్ట్గా సినిమాలాగే తీసుంటే కోడి కత్తి సీన్ కానీ లేకపోతే బాబాయ్ హత్య సంఘటన కానీ, లేకపోతే నీ ఇంట్లో ఏమేమి జరిగినాయో ఆ సీన్లు కానీ, నువ్వు పాదయాత్ర చేసి ముద్దులు ఇచ్చిన హామీ సీన్ కానీ, ప్రశాంత్ కిషోర్ డైరెక్షన్ నువ్వు చేసిన హామీలు కానీ, ఇవన్నీ కూడా చూపించు మాకు. అవన్నీ చూపిస్తే నిజంగా వ్యూహం సినిమా రియాలిటీ చూపించాను అనుకుంటా. ఆర్జీవి అన్నాడు ఒక పిచ్చోడండి. నిన్న హైదరాబాద్ తెలంగాణలో టీడీపీ జనసేన కార్యకర్తలు పోయి రారా చూసుకుందామంటే ఇంట్లో నుంచి బయట ఊరికే షోలు మాట్లాడతాడు. ఆర్జీవీకి చాలా దగ్గరలో మూడిపోయిన రోజులు ఉన్నాయి. అతను అంత ప్రేమ ఉంటే, నేను చెప్పాను నిన్న మొన్న, నీకు అంత ప్రేమ ఉంటే అంబటి రాంబాబు రోజా పెట్టుకొని వైసీపీ గోవిందా గోవిందా సినిమా తీసుకో. ఎందుకంటే ముప్పై ఏళ్ళ క్రితం గోవిందా గోవిందా సినిమా వచ్చింది. రోజా చెప్పింది, నేను అప్పుడు గోవిందా గోవిందా సినిమా చూసి ఫ్యాన్ అయినా అనింది. మళ్ళీ తీసుకో వైసీపీ గోవిందా గోవిందా అని తీసుకో, దాంట్లో అందమా అందమా సాంగ్ ఉంది, మీ ఇద్దరు మందమా మందమా అని ఎగురుకోండి, మేము వద్దన్నామేమి చేసుకోండి. ఆర్జీవీని పట్టించుకునే పరిస్థితిలో ఆ సినిమా ఏ విధంగా ప్రజలు దాని మీద లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాబోతుంది. థియేటర్లో రానికుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులకు ఉంది.
సీటు తిరుపతిలో ఒకవేళ మీకు ఇస్తే టీడీపీ వాళ్ళ సపోర్టు ఉండకపోవచ్చు, అంటే టీడీపీ వాళ్ళకి ఇస్తే మీకు సపోర్ట్ ఏ విధంగా ఉంటుంది అనేసి కామెంట్స్ కూడా
అదే చెప్తున్నాం కదా, ఎవరికి ఇచ్చినా తిరుపతి డెబ్బై నుంచి ఎనభై వేల మెజార్టీ గెలిపించుకుంటాం మేము.
మీకు ఇస్తే టీడీపీ చేయదనేసి అని చెప్పి ఒక టాక్ ఉంది.
టాక్ ఉంటుంది, రకరకాలు చెప్తున్నాం కదా, టాకులు పట్టించుకోం. చివరిగా ఇద్దరు అధినాయకులు కూర్చోబెట్టి జనసేనకి ఇస్తే టీడీపీ చేయరు, టీడీపీకి ఇస్తే జనసేన చేయరు. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రం బాగుండాలి, తిరుపతిలో లాంటి ప్రదేశంలో కానీ ఇంకో చోట రాక్షస రాజ్యం పోవాలి, బాగుండాలి, కార్యకర్తలు బాగుండాలన్న ఆలోచన ఉన్నప్పుడు ఖచ్చితంగా అధినాయకులు కూర్చోబెట్టి మాట్లాడితే హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. థౌజండ్ పర్సెంట్ జనసేన సీట్ అయితే టీడీపీ మాకు పనిచేస్తుంది, టీడీపీ సీట్ అయితే జనసేన పనిచేస్తుంది. రాష్ట్రంలో జనసేన టీడీపీ ప్రభుత్వం అధికారం తీసుకురాబోతున్నాం. ఏదో ఒకటో రెండో ఆటుపోట్లు ఉంటే కూర్చొని సర్దు చేసుకుని మాట్లాడుకుందాం, ఇది మా వాస్తవం. కానీ దయచేసి రూమర్లు పుక్కార్లు చక్కర్లు కొడుతూ నమ్మకండి, ఎవరు ఆందోళన చెందే అవసరం లేదు. సంక్రాంతి పోయినాక నిజమైన అభ్యర్థులు ఎవరో సర్వే జరుగుతోంది, ఆ సర్వేలు ప్రకటిస్తారు.
పవన్ కళ్యాణ్ గారు నిలబడతా తిరుపతి నుంచి.
దాని మించి సంతోషం లేదు ఇంక మాకు. కళ్యాణ్ గారు తిరుపతి నుంచి పోటీ చేసి దాని మించి సంతోషం లేదు కదా. భారీ వన్ సైడ్ గెలుస్తాం మేము. పవన్ కళ్యాణ్ గారు తిరుపతి అయితే తిరుపతిలో ప్రజలు చదువుకునే ప్రజలు ఉన్నారు, తిరుపతిలో మార్పుకునే ప్రజలు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, సామాజిక వర్గం కానివ్వండి, యూత్ కానివ్వండి, ప్రతి ఒక్కరు మహిళలు కానివ్వండి, ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి అంటే ఆశీర్వదిస్తారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారు తిరుపతి అయితే ఇంకా ఆలోచన లేదు. లక్ష ఓట్లు కొడతాం తిరుపతి అయితే, లక్ష ఓట్లు మెజారిటీ స్వీప్ చేస్తాం తిరుపతి, వన్ సైడ్ చేస్తాం. కళ్యాణ్ గారు పోటీ చేసే ఆలోచన అయితే చూడాలి. ఆయన చెప్పున్నాం, అన్ని సర్వేలు జరుగుతుంది ఆయన దగ్గర కూడా, మేమే ఖాళీగా లేం. కరెక్ట్గా సంక్రాంతి పోయినాక మంచి రోజులైతే అందరికీ రాబోతుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు. జై హింద్, జై జనసేన.
ప్రియతమ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఒక ఆడుదామన ఆంధ్ర అనే ఒక కార్యక్రమాన్ని మనం చూస్తుంటాం. గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో ఏ వైసీపీ నాయకులు చూసినా బ్యాట్లు బాల్ ఎత్తుకుని తిరుగుతున్నారు చేతుల్లో. ఏం సాధించారని చెప్పి ఆడుదాం ఆంధ్ర. ఆంధ్ర ప్రజలతో ఆల్రెడీ ఆడుతున్నారు మీరు అందరూ, మీ ఎమ్మెల్యేలు, మంత్రులు, మీరు అందరూ ఆడుతున్నారు. మళ్ళీ ఆడుదాం ఆంధ్ర కొత్త కాన్సెప్ట్ ఏంది, దానికి మళ్ళీ కొన్ని వందల కోట్లు ఖర్చు. మేమేమడుగుతున్నామంటే మీరు ఎంత సంతోషంగా ఉన్నారంటే అంగన్వాడీ టీచర్లు పదహైదు రోజులు సమ్మె చేస్తున్నారు, వాలంటీర్లు సమ్మె చేస్తున్నారు, కొత్తగా ప్రైవేట్ టీచర్లు దీక్ష గుచ్చుకున్నారు. అనేక సమస్యలు ఈ రాష్ట్రంలో ఉంటే మీరు మాత్రం కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా బ్యాట్లు బాల్ ఎత్తుకు క్రికెట్ నేర్పించుకుంటారు. ఇలా ఆడాలి మనం ప్రజలతో అని అంటున్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఏంటి? యువతకి నేను రాగానే నేను రాగానే యువతకి ఉద్యోగాలు, జాబ్ క్యాలెండరు అన్నీ ఇస్తా అని చెప్పి గతంలో ఆయన చేసిన పాదయాత్ర, ముద్దుల యాత్రలో హామీలు ఇచ్చారు. ఈరోజు ఏంటి పరిస్థితి? జాబ్ క్యాలెండర్ అడిగితే కేసులు పెడతారు ప్రతిపక్షాల మీద, జాబ్ క్యాలెండర్ అడిగి విద్యార్థుల్ని బెదిరిస్తారు. మేము ఏమడుగుతున్నామంటే మీ వల్ల అంటే చేత కాదు, ఇంకొక రెండు మూడు నెలల్లో మీ ప్రభుత్వం దిగిపోతారు, జాబ్ క్యాలెండర్ రాదు, పాడు రాదు, ఉద్యోగాలు ఇవ్వరు యువతకి. కనీసం ఆ ఖర్చు పెట్టే వందల కోట్లు కనీసం ఆ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తలా ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఇవ్వండి. ఎట్టు మీరు ఉద్యోగి, మీరు వాళ్ళకి ఏదో ఒక పథకం కింద జగనన్న చేదోడో, జగనన్న తోడో, ఏదో ఒక తోడో పాడో ఏదో ఒకటి ఒక ఇరవై ఐదు ముప్పై వేలు ఇవ్వచ్చు కదా. అట్టిస్తేనే కనీసం ఈ రాష్ట్రంలో యువతకి కనీసం నూతన సంవత్సరం వస్తుంది, సంక్రాంతి వస్తుంది, పండగల బట్టలు కొనుక్కుంటారు, నూతన సంవత్సరం బట్టలు కొనుక్కుంటారు, ఏదో మంచి చెడ్డ కార్యక్రమాలు ఉంటాయి, ఇవ్వచ్చు కదా. ఎట్టో మీరు ఉద్యోగాలు ఇయ్యరు, ముసలోళ్ళు పింఛన్లు ఇస్తామంటారు, నిరుద్యోగులకి ఏమి ఇచ్చారు? అందుకే అంటున్నాం మేము జనసేన పార్టీ తరఫున మీకు ఐడియా లేకపోతే కొంత సలహా ఇస్తున్నాం. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో మీరు పెట్టిన డబ్బుల్ని నిరుద్యోగ యువతలకు కానీ ఇచ్చుంటే ఈరోజు కనీసం వాళ్ళు సంతోషంగా ఉండేవాళ్ళు. మీరు ప్రజలకి మోసం చేశారు. ఏ విధంగా ఆడుదాం ఆంధ్రాని సిగ్గు లేకుండా క్యాప్షన్ పెట్టి నిన్న మనం చూసుంటాం, పర్యాటక శాఖ మంత్రిని ఆయన బ్యాట్ ఇవ్వడం, ఆమెకి ఏదో ఎప్పుడు బ్యాటింగ్ రానట్టు ఆమెకి బ్యాట్ ఇచ్చి ఈయన బాల్ వేయడం, బాల్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి జగన్మోహన్ రెడ్డి బాల్ వేయడం, వాడు ఇంకా బాల్ వేసి ఇలా పెట్టుకుని ఇలా కొట్టాలమ్మా అంటే అబ్బా ఆమె ఎన్ని సంచులు కొట్టుంటుంది, ఆమెను బ్యాట్ ఇచ్చి నేర్పిస్తుంటే అసహ్యంగా ఉంటుంది. ఇవన్నీ జనాలు చూస్తున్నారు అబ్బా, ఏం తెలియదు అనుకుంటేట జనాలు చూస్తున్నారు. మీరు ఆడే బ్యాటింగు, మీరు చేసే బౌలింగు, ఫీల్డింగు అంతా మాకు తెలుసు కదా. మళ్ళీ ఏంది అవన్నీ కాదు. ఆమె బాల్ వేస్తే ఆయన బ్యాట్ కొడితే ముఖ్యమంత్రి పక్కన క్లాప్ షీట్ కొట్టాడు, ఆయన మీద వరల్డ్ కప్ కొట్టినట్టు. ఇవన్నీ కరెక్ట్ కాదు. ఆడుదాం ఆంధ్ర అనేది అట్ర ఫ్లాప్ కార్యక్రమం. దీన్ని జనసేన పార్టీ తరఫున ఖండిస్తున్నాం.
అంతేనా?
ఆడుదాం. రెండు చోట్ల ఓడిపోయినారు. పవన్ కళ్యాణ్ అంటే మాకు భయం లేదు, జనసేన పార్టీ అంటే భయం లేదు అని చెప్పిన వైసీపీ పార్టీ నాయకులకి ఒక ఛాలెంజ్ చేస్తున్నా. ఈరోజు మీరు భారతీయ జనసేన పార్టీ అని ఒక పార్టీ రిజిస్టర్ చేయించి పవన్ కళ్యాణ్ ఆ పార్టీ అధ్యక్షుని పెట్టి బకెట్ గుర్తు తీసుకొచ్చి పెట్టి మీరు పోటీ చేయిస్తారంటే ఏ విధంగా భయపడ్డారు మా గాజు గ్లాసు సింబల్కి? మీరు ఎనిమిది వందల యాభై ఓట్లు కూకట్పల్లిలో అతనికి వచ్చింది. అతను ఎవరెవరు తెలియదు అభ్యర్థి, అసలు అతను ఏజెంట్ కూడా లేడు అక్కడ. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పవన్ కళ్యాణ్కి జనసేన పార్టీకి భయపడి వాళ్ళు ఆడుతున్న డ్రామా. మేము చెప్తున్నాం కదా, ఈ బకెట్లు ఈ సొంబులు అన్నీ కూడా తిరగబడి కొడతారు మిమ్మల్ని ప్రజలు. మీరు ఏ సింబల్ ఇచ్చినా ఆ సింబల్తో కొడతాం. అది పెద్ద ట్రాప్, అది ప్రజలు తెలుసుకోవాలి. గాజు గ్లాసు గుర్తుకే ఓటేయాలి జనసేన పార్టీకి. ఎక్కడైతే గాజు గ్లాసు పోటీ చేస్తే, లేదా ఎక్కడ సైకిల్ గుర్తుంటే అక్కడ సైకిల్ గుర్తుకు ఓటేయాలి. కానీ ఈ బకెట్ అనేది ఆ బకెట్లతోనే వైసీపీ నాయకులు కొడతామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఫైనల్గా ఈ ఆడుదాం ఆంధ్ర అనే విషయం మీద ఇందాక ఒక అధికారి నాతో మాట్లాడుతూ చెప్పాడు, ఇది ఒక నాలుగు వందల యాభై ఐదు వందల కోట్లు స్కామ్ ఇది అన్నాడు. రేపు మా అధికారం రాగానే ఫస్ట్ కేసు ఆ స్కామ్ బయట తీస్తాం. ఎవరోడికి ఇన్ని కోట్లు ఇచ్చారు? ఒక బాలు బ్యాట్కి ఐదు వందల కోట్లు అవుతుందా? గ్రౌండ్లో నీళ్ళదే, గ్రౌండ్ వీలవే, భోజనాలు ఆ స్థానిక ఎమ్మెల్యే పెడుతున్నాడు, అక్కడున్న ఎమ్మెల్యేలు, అభ్యర్థులు, వాలంటీర్లు, జన వైసీపీ కార్యకర్తలే. బ్యాటుకు బాల్కి ఐదు వందల కోట్లు అంట. అదే బ్యాట్ బంగారు బ్యాట్ ఏమైనా అవన్నీ కూడా విచారిస్తాం, రేపు ఎంక్వైరీ చేస్తాం, వదిలే ప్రసక్తే లేదు. ఆడుదాం ఆంధ్ర కాదు, ఆడుదాం వైసీపీ వాళ్ళు.